నగరపాలక సంస్థ పట్టణ ప్రణాళిక విభాగం నిర్దేశించిన అనుమతులను ఉల్లంఘిస్తూ జరిగే నిర్మాణాలను ప్రారంభ స్థాయిలోనే ఆపేయాలని కమిషనర్ సూర్యతేజ అధికారులను ఆదేశించారు. పారిశుద్ధ్య నిర్వహణ పనుల పర్యవేక్షణలో భాగంగా స్థానిక మాగుంట లేఅవుట్, ముత్యాలపాలెం తదితర ప్రాంతాల్లో కమిషనర్ పర్యటించారు. ఈ సందర్భంగా స్థానికంగా జరుగుతున్న ఒక భవన నిర్మాణాన్ని కమిషనర్ పరిశీలించి నిర్మాణ అనుమతులను తనిఖీ చేశారు. అనుమతుల మేరకు నిర్మాణ పనులు జరుగుతున్నాయా అని కమిషనర్ విచారించి సిబ్బందితో కొలతలు వేయించారు. అనంతరం పట్టణ ప్రణాళిక విభాగం అధికారులు సచివాలయ వార్డు ప్లానింగ్ కార్యదర్శులతో మాట్లాడుతూ అనుమతుల మేరకు మాత్రమే నిర్మాణాలు జరిగేలా క్రమం తప్పకుండా పర్యవేక్షించాలని సూచించారు. నిర్మాణంలో నిబంధనలు ఉల్లంఘించిన వారి వివరాలను కార్యాలయంలో అందజేయాలని, వారందరికీ నోటీసులు జారీ చేయాలని ఆదేశించారు.
అది చూసుకో, మొక్కలు పెరగవు.
నా branch manager, I'm the cluster manager sir. I'm taking about 13 districts.
You come కదా రుడా ఆఫీస్ అన్నీ కూడా వాళ్ళు పే చేసేలాగా చూసుకోవాలి. చాలా ఇంపార్టెంట్. ప్లానింగ్ సెక్రటరీస్ వరకు, ప్లానింగ్ వరకు మీరు ఏం చేస్తారు? బిల్డింగ్స్ అన్నీ ఐడెంటిఫై చేసిన బిల్డింగ్స్ అన్నీ కూడా కన్స్ట్రక్షన్ స్టేజ్లో ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫస్ట్ ఆపేయండి. కన్స్ట్రక్షన్ జరగకూడదు. ఆపేసి దాని తర్వాత సెట్ బ్యాక్స్ అన్నీ మెజర్ చేసి సెట్ బ్యాక్ ప్రకారం కట్టుకోమని చెప్పాలి. ఇదే వాటర్ వస్తుంది. అన్ని ఎక్విప్మెంట్ అంటే వాటర్ ట్యాప్ కనెక్షన్స్ అయితే అయిపోయి ఉండాలి. సెట్ బ్యాక్స్ వాటర్ సెట్ బ్యాక్స్ చూసుకోవాలి. శానిటేషన్ పరంగా అయితే మొత్తం చాలా నీట్గా ఇది ఉండాలి. బోర్డ్స్ కనిపించాలి. ఖాళీ సైట్స్లో బోర్డ్స్ కనిపించాలి. బోర్డ్స్ కనిపించాలి. ఇది ఎవరైతే డంప్ చేస్తున్న దగ్గర వేస్తే 1000 రూపాయలు జరిమానా అని చెప్పి బోర్డు కనిపించాలి. 1000 రూపాయలు వేస్తేనే చెత్త పడకుండా ఉంటుంది. మీరు ఎన్నిసార్లు చెప్పినా చెత్త వేస్తారు. చాలా ఇంపార్టెంట్. డిపాజిట్ చేయండి కనీసం. సో మనం వేరే పని
కింద పిట్ల కూలీస్ ప్రతి ఒక్కరి దగ్గర కొంచెం కొంచెం విధంగా ఉంటుంది.
పికప్ కూలీస్ పుట్టేస్తారు అంతే కదా, ఇంకెవరు లేరు కదా. వాటర్ టెస్టింగ్ చేశారా? వాటర్ ఎండ్ టెస్ట్ ఎలా చేస్తారు?
ఎస్, వస్తుంది. ఆర్సీ డివైస్ మనది రెసిడ్యువల్ టెస్ట్ నార్మల్ వాటర్ పట్టేసుకొని టెస్ట్ ట్యూబ్లో వాటర్ పట్టుకుంటాం 5 ml.
ఎక్కడ పెడతారు అది డివైస్?
దాంతో లిక్విడ్ మనది రెసిడ్యువల్ టెస్ట్ లిక్విడ్ టెస్ట్ వస్తుంది.
మీరు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తున్నారు వాటర్?
ట్యాంక్ దగ్గర ఒక దగ్గర చేస్తాను సార్. అండ్ పబ్లిక్ ట్యాప్స్ ఉంటాయి కదా, అక్కడ చేస్తాను. కొన్నిసార్లు కుదిరితే పబ్లిక్ హౌసెస్లో నుంచి కూడా కొన్ని.
ఇందాక ఒకటి మనకి అంటే ట్యాప్ కనెక్షన్ లేదని చెప్పేసి వాళ్ళు ఇచ్చినారు సార్. 2012 నుంచి ట్యాప్ కనెక్షన్ అమౌంట్ పడుతూ ఉంది. అది చెక్ చేయడానికి అని చెప్పేసి మార్నింగ్ కూడా వెళ్ళున్నాము. అది తవ్విస్తా అని చెప్పి అన్నారు ఈరోజు.
నాకు ఇప్పుడు వాటర్ గ్యాప్ అనాలిసిస్ సర్వే చేశారు కదా, ఇప్పుడు అనాథరైజ్డ్ వాటర్ ట్యాప్స్ చూపిస్తాను మీరు.
ఎస్ సార్.
ఈ ఏరియాలో చూపించండి,
ఈ ఏరియాలో
గుర్తున్నాయి కదా, మీరే కదా చేసింది, మీకే.
యాక్చువల్లీ ఇక్కడ ఏమవుతుందంటే వాళ్ళకేమో మనకి వీళ్ళ మెగా వాళ్ళు పైప్ లైన్ కనెక్షన్స్ ఇచ్చేస్తున్నారు సార్. బట్ వాటర్ అయితే రావట్లేదు. అది కూడా మేము ఇక్కడ ట్యాప్ కనెక్షన్ లాగానే కన్సిడర్ చేస్తాం.
ఇది అనాథరైజ్డ్
ఇది 3 ఇయర్స్ అయిపోతున్నట్టుంది. ఎంత ఒక్క దానికి ఆయన చనిపోయారు. మిగతా వాళ్ళందరూ లేబర్స్ రిలాక్స్ జనరేట్ అయిపోయింది. పే చేయమంటే
7కి క్లోజ్ చేస్తారు. వాటర్ మళ్ళీ ఫిల్ చేసుకుంటారు, అక్కడి నుంచి వచ్చేది ఫిల్ చేసుకుంటారు.
పైప్ లైన్ ఫిల్ చేసింది. మళ్ళీ ఈవినింగ్ 5 to 7
మళ్ళీ ఈవినింగ్ 5కి రిలీజ్ చేస్తారు, 5 to 7 release చేసి వాటర్ ఇష్యూ ఏమైనా ఉందా ఇక్కడ?
7
సెట్ బ్యాక్ ఉందా దానికి? మీరు నోటీసులు అన్నీ ఇస్తారు, ఏమవుతుంది అప్పుడు? నా పని ఏంటంటే అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఎలక్ట్రిక్ వర్క్ అంతా చేసుకున్న తర్వాత, టైల్స్ అన్నీ వేసుకున్న తర్వాత, పెయింట్ అన్నీ వేసుకున్న తర్వాత జేసీబీ తీసుకొచ్చి పడగొట్టేస్తారు. దీని మినిస్టర్ గారు మీకు ఇది చెప్పారా? చేస్తున్నాం కదా అంతే కదా, మీ పని మీరు చేయకపోతే మీరు సస్పెండ్ అయిపోతారు. ఆల్రెడీ నేను ఆ రోజు చూస్తూ ఉన్నా, నేను చెప్పెళ్ళా, నేను డేస్ కౌంట్ చేసుకుంటా ఎన్ని రోజుల్లో అవుతుంది ఇది అని. మేమే పంపిస్తాను రిమూవ్ చేయడం గ్యారంటీ, గ్యారంటీ వాళ్ళు తీసుకుంటే మర్యాద, వాళ్ళు తీసుకుంటే లేకపోతే నేను జేసీబీలు తీసుకొని చేయాలి. వద్దు, మీరు అది రిమూవ్ చేసుకోమని చెప్పండి. మీరు చూస్తుంది మీకు గుర్తుంది కదా, వాళ్ళని తీసుకోమని చెప్పండి. వాళ్ళకి ఆప్షన్ ఇస్తున్నారు, ఇంకో 10 రోజులు ఆగుతా కావాలంటే, ఆ 10 డేస్లో వాళ్ళనే తీసేసుకోమని చెప్పండి, ఇబ్బంది ఉండదు. అది వాళ్ళు తీసుకోకపోతే గ్యారంటీ జేసీబీ తీసుకొచ్చి నోటీస్ ఇచ్చేసారు కదా. సో ఏ రోజైనా జేసీబీతో పడగొట్టేస్తారు, పడగొట్టేస్తారు. సో అది ఎవరు అంటే అంతా వాళ్ళే తీసేసుకోమని చెప్పండి. ఎక్కడి వరకు ఉందో మీరు చూపించండి. ఆ మొత్తం ఓసీ రాని, ఇప్పుడు ఓసీ రాని అంటే కన్స్ట్రక్షన్లో ఉన్నాయి కూడా ఓసీ రాని, సో ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఓసీ, కన్స్ట్రక్షన్ అయిపోయింది కానీ ఓసీ రాని ఎన్ని ఉన్నాయి. ఇది ఉంటే పాలసీ మార్చుకొని చెప్పండి. అది సో పాలసీ అయితే క్లియర్గా కొట్టేయమని చెప్పారు. సో మనం అదే ఫాలో అవ్వాలి.